మనం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలని ఈసారి కూడా ఈ కార్తీక వనసారాధన ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఆధారం మన అష్టలక్ష్మి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం ఐదు వందల పదహారు మంది దంటలతోటి శ్రీ రమ సమేత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహిస్తున్నాం ఈ యొక్క కార్యక్రమంలో మన బ్రాహ్మణ బంధువులందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని మీ అందరూ కూడా సహాయ సహకారం అందించి దాన్ని జీవితం చేయవలసిందిగా ఈ సభముఖంగా మీ అందరూ కూడా ఆహ్వాన ఎందుకంటే జిల్లాలో ఉన్నటువంటి అందరిని కూడా కలవలేవు కాబట్టి ఈ ప్రెస్ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీ అందరిని కూడా ఈ యొక్క సభాముఖంగా మరి ఒక్కసారి ఆహ్వానిస్తున్నాం తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాల్లో మీరు పాల్పరచుకోవాల్సింది శ్రీ పోటీ శ్రీరాములు ఏలూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి ప్రధాన కార్యదర్శి ఈ పత్రికా సమావేశం ముఖ్యంగా ఏర్పాటు చేయడం మనం కార్తీక మహారుద్రాభిషేకం పదకొండవ మహారుద్రాభిషేకంగా తయారు చేయడం ఈసారి మనం చేస్తున్నాము ఆ సందర్భంగా పదకొండు పది సంవత్సరాలు నిండిన సందర్భంగా మన హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రీ రమాశా సత్యనారాయణ స్వామి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది ఆ ప్రాముఖ్యతను ప్రాంత ఈసారి ఐదు వందల పదహారు మంది దంపతులు బ్రాహ్మణ దంపతులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మన బ్రాహ్మణ బంధువులందరూ పాల్గొని ఈ వెంకట సత్యనారాయణ స్వామి వ్రతాన్ని వ్రతంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాం అలాగనే ఇది ఈ ఈ వ్రతంలో పాల్గొనే వారి అందరికీ ఉచితంగా అన్ని పూజా ద్రవ్యాలన్నీ మనమే ఇస్తాము చిన్నగా మనమే ఇస్తూ వారికి వీర వెంకట సత్యనారాయణ స్వామి అన్నవరం ప్రసాదము మరియు స్వామివారి రూపు అలాగనే మండపారాధన వస్త్రము అవన్నీ కూడా మనకి అన్నవరం నుంచి స్వామివారి గుడి నుంచి వస్తున్నాయి అవి వాటిని అందరికీ ఇచ్చి వాళ్ళ ద్వారా ఈ పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించాలని చేస్తున్నాము కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి యాభై మంది బ్రాహ్మణ బంధువులందరూ మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు మహిళా విభాగ కార్యవర్గ సభ్యులు మళ్ళా మళ్ళా అర్చక సమైక్య కార్యవర్గ సభ్యులు అందరూ హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాము శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి మహిళా విభాగం అధ్యక్షురాలు నా పేరు ఐ లక్ష్మి ఈ నెల నవంబర్ ఇరవై నాలుగవ తేదీ కొండాపాలు ఎదురుగా అష్టలక్ష్మి ఎదురులో బ్రాహ్మణ వనభోజన కార్యక్రమం జరుగుతుంది ఈ వనభోజన కార్యక్రమమే కాకుండా ఐదు వందల పదహారు మంది దంపతుల చేత సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరుగుతాయి రుద్రాభిషేకాలు కూడా ఉంటాయి కాబట్టి నెల్లూరు జిల్లాలో ఉండే మహిళా దంపతులే మహిళా బంధువులే కాకుండా ఇతర అనుబంధ సంస్థలు అంటే ఆత్మకూరు కావలి నెల్లూరు కోవూరు వింజమూరు ఉదయగిరి ఇలా వివిధ ప్రాంతాల నుంచి కూడా బ్రాహ్మణ బంధువులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని మరి మరి కోరుతున్నాము ఈ వ్రతంలో పాల్గొనే దంపతులకి ఒక విన్నపము పంచపాత్ర ఉద్ధరణ ఒక చిన్న చెంబు కూడా తెచ్చుకుంటే మిగతా సామాన్లంతా కూడా సంఘం వారే అందజేస్తారు కాబట్టి దీన్ని అందరూ గమనించి అందరు కూడా వచ్చి బ్రాహ్మణ బంధువులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరీ మరి కోరుతున్నాను